Audio Jungle.
ఒక హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన అప్పి కస్టమర్కి ఒక ఆఫర్ అన్నమాట. ఏంటంటే ఇది వచ్చేసి APE BS4 ఇంజిన్ అన్నమాట. చూడండి, BS4 ఇంజిన్ ఇది చూసారా. ఇది వచ్చేసి సేలింగ్ ఇంజిన్ అనమాట, సేల్ చేస్తాం ఇది. ఇది వచ్చేసి దీనికి ఏంటంటే ఒక ఇంజిన్ తీసుకున్నాం మేము. దీనికి వచ్చేసి లోపల ఏ పార్ట్ కూడా పనికి రాలేదన్నమాట. క్రాక్ పిస్టన్ మొత్తం పోయినాయి. దీనికి వచ్చేసి సీల్ క్రాంక్ అనమాట వేయించింది మేము. చూడండి, గ్రూస్ క్రాంక్ ఒరిజినల్ అనమాట. తర్వాత వచ్చేసి దీనికి బేరింగ్లు అయితే, తర్వాత వచ్చేసి క్రాంక్ బుషులు అయితే, తర్వాత హెడ్ చేయించినాం అనమాట, కొత్త వాల్స్ చేయించినాం. తర్వాత వచ్చేసి పంపనాది కూడా చేయించినాం అనమాట. ఇంకొకటి వచ్చేసి దీనికి పార్ట్స్ మొత్తం కూడా POP oil పంపు, తర్వాత వచ్చేసి బోర్ కిట్టు, తర్వాత క్యాంపల్స్ ఇవి పోయినమాట. ఇవన్నీ కూడా ఎక్కి కొత్త ఫిట్టింగ్ చేసి మొత్తం ఫుల్ బోర్ చేసి కండిషన్గా దీన్ని అమ్మడం సేల్ చేయడం జరిగింది అనమాట. తర్వాత వచ్చేసి దీనికి సెల్ మోటార్ కూడా అనమాట. దీంతో పాటు ఇంజన్ కొన్న వాళ్ళకి సెల్ మోటార్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సెట్ ఇది మొత్తం. ఇప్పుడు వచ్చేసి మనం ఈ యొక్క ఇంజన్ మొత్తం కూడా ఫిట్టింగ్ చేయడం జరిగింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తం సెట్ చేసినాక మళ్ళీ ఒకసారి మీకు వీడియో తీసి ఎలా ఉంటుంది అనేది చూపిస్తా. Okay right. Okay friends, engine మొత్తానికి అయితే ఫిట్టింగ్ అయిపోయింది. చూడండి ఎలా ఉందనేది. చుట్టూ కూడా దీనికి వచ్చేసి తెలుసుగా మీకు, పైన లోపల మన పైన వచ్చేసి హెడ్ కానుండి బోర్ కొత్తది, తర్వాత పార్ట్స్ లోపల ఇంజన్లో క్యాంపస్ ఆయిల్ పంప్ మొత్తం కొత్త అనమాట. తర్వాత వచ్చేసి మెయిన్ ఇంజన్కి వచ్చేసి ఇంపార్టెంట్ది క్రాంక్ అనమాట. క్రాంక్ కూడా సీల్ క్రాంక్ ఒరిజినల్ది గ్రూవ్స్ కంపెనీ వేయించినాం అనమాట. చూసారు మొత్తానికి అయితే ఇంజన్ ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి పంపునాది కూడా మొత్తం కూడా ఎటు జెడ్ చేపించింది. కిక్కర్ కూడా దీనికి ఉందన్నమాట. తర్వాత స్టాప్ బాక్స్తో సహా యువతల సైడ్ వచ్చేసి ఈ ఇంజన్ కొన్న కస్టమర్కి నేను ఇచ్చేసేది ఏంటంటే సెల్ మోటార్ అనమాట. బాస్ కంపెనీ సెల్ మోటార్ ఇది వచ్చేసి ఎక్కువ నడిచిందేం కాదు ఈ బండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ ఇంజన్ తెలుసు కదా మీకు, మనం ఏ బండి బోర్ చేసినా కానీ 90% బీడింగ్ అనేది పర్ఫెక్ట్గా పెడతాం అనమాట. యాక్సిలేటర్ అనేది ఎలా ఇస్తే మనం సింపుల్గా బండి మూవ్ అయ్యింది అనమాట, లేచింది అనమాట. వెంబటే సెకండ్స్లో ఎత్తుకొడుతుంది బండి అనేది. బీడింగ్ కూడా ఎవ్రీథింగ్ ఎగ్జామ్ కొడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఇంజిన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్ చెప్పండి. కంపల్సరీగా మీకు ఈ యొక్క ఇంజిన్ అనేది మీ డీటెయిల్స్ తెలుసుకొని సేల్ చేయడం జరిగింది. మొత్తానికి వచ్చి దీని కాస్ట్ ఎంత అంటే 32,000 అనమాట. 32,000 పెట్టి మీరు ఇంజిన్ కొనుక్కుంటే BS3 వెహికల్కైనా BS4 వెహికల్కైనా కానీ వేసుకోవచ్చు అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీరు ఈ ఇంజిన్ తీసుకున్నాక దీనికి చేయాల్సింది ఏంటంటే ఓన్లీ ఇంజిన్ ఆయిల్ ఒక 2 లీటర్లు పోసిందో మీకు ఈ యొక్క ఫిల్టర్ అనేది కొత్త తెప్పించుకోవటం అనమాట. తర్వాత వచ్చేసి పుల్లి అనేది కూడా మేము వేసిస్తాం. ఇది కూడా వచ్చేసి పుల్లి మేము మీరు తీసుకునే ముందు ఎక్కిచ్చేస్తాం అనమాట. ఎందుకంటే దాని అవతల బోల్డ్ అనేవి లేవు, బోల్డ్ కోసం మేము మన వాళ్ళు బయటికి పంపించడం వచ్చేసింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ ఇంజిన్ మీకు కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా మన యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్ చేయండి, కామెంట్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎటువంటి డబ్బులు కూడా ఫేస్ టు ఫేస్ చూసి ఇవ్వాలన్నమాట. ఫోన్పేలు గిన్పేలు అలాంటివి చేయొద్దు.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఇంజిన్ అనేది సేల్ అయితే మాత్రం ఈ వీడియో ఈ రోజు అప్లోడ్ చేస్తాను కదా, ఈ రోజు నుండి రేపు కనుక ఈ ఇంజిన్ అనేది సేల్ అయితే మాత్రం కంపల్సరీగా నేను మన యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్లో నేను ఈ యొక్క ఇంజిన్ అనేది సేల్ అయిందని చెప్పి చెప్పేస్తాను అనమాట. అంతేగాని మీరు ఒకవేళ ఉందేమో అని చెప్పేసి మీరు అనుకోమాకండి, ఎందుకంటే సేల్ అయితే చెప్పలేము అనమాట. ఎందుకంటే మన దగ్గర ఏ వస్తువు అయినా కానీ క్వాలిటీ ఉంటుంది కాబట్టి 100% కస్టమర్లు తీసుకెళ్తారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.